హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA.
పచ్చిమిర్చి అనమాట, పచ్చిమిర్చి వేసాను అనమాట. టెక్సాస్కి వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ గ్రో చేయడం ఇదే ఫస్ట్ టైము. 2024కి gardening అఫీషియల్గా స్టార్ట్ అయినట్టే. అంటే కొన్ని టమాటో వేసాను, మిర్చి వేసాను, క్యాప్సికమ్ వేసాను, బెండకాయలు బాగా వచ్చాయి. మిర్చి అవన్నీ కూడా చిన్న చిన్న స్టేజ్లోనే ఉన్నాయి.
ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే please like, share and subscribe to our channel. పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you so much already subscribe చేసి సపోర్ట్ చేస్తున్నందుకు.
మోస్ట్లీ ఫ్లవర్స్ అయితే బాగా వచ్చాయి. గులాబీ మొక్క కానీ అండ్ ఇంకొకటి మల్లెపూలు కానీ బాగా పూచాయి. అవి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
రోజ్ ప్లాంట్కి రోజ్ ఫ్లవర్స్ చాలా బాగా పూస్తున్నాయి. ఇది 4th time అనుకుంటా నేను ఫ్లవర్స్ హార్వెస్ట్ చేయడము. భూమిలో వేస్తే ఇంకా బాగా వచ్చేవి పువ్వులు, కానీ ఇక్కడ ఎలవ్ లేదన్నారు. సో కుండీలోనే వేసి మొక్క పెంచుతున్నాను.
అండ్ ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా వరకు ఒలిగిపోయాయి మొత్తం అంతా రెబ్బలు. అండ్ ఇవి దేవుడికి తీసి పూజ చేద్దాము. ఓకే,
ఈ మల్లె మొక్క చూసారా, చాలా చిన్నది. నేను ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్లో తీసుకున్నాను, ఓన్లీ $7 అనమాట. నేను తీసుకున్నప్పుడు ఇది 3-4 ఇంచ్ ఉంది అంతే. ఇప్పుడు చూసారా ఇంకొంచెం పెరిగింది, కానీ మొగ్గలు చాలా ఉన్నాయి. నేను ఈ మొక్క తీసుకున్నప్పుడు ఒక 3 మొగ్గలు ఉన్నాయి అంతే. ఇప్పుడు మొక్క నిండా చాలా మొగ్గలు వచ్చాయి. ఈ 2024కి కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ పెంచుదాం అనుకుంటున్నాను. నా దగ్గర లాస్ట్ ఇయర్ కొన్ని విత్తనాలు ఉన్నాయి. ఇది వచ్చి kottimera, నేను ఇది లౌస్లో తీసుకున్నాను. ఇది వచ్చి పాలకూర, ఇది వచ్చి నాకు నియర్లీ $2.50 పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓక్రా, మన బెండకాయ అనమాట. చాలా పెద్ద బెండకాయలు వస్తున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బీన్స్, డాలర్ ట్రీలో తీసుకున్నాను. ఏవైనా 4 ప్యాక్స్ తీసుకుంటే $1కి వస్తుంది డాలర్ ట్రీలో. అండ్ ఇవి వచ్చేసి బెల్ పెప్పర్ సీడ్స్ అనమాట. కాస్కోలో తెచ్చుకున్నాను. కలర్ఫుల్గా ఉంటాయి కదా, రెడ్, ఆరెంజ్, ఎల్లో. సీడ్స్ అన్నీ కూడా కలిసిపోయాయి. సో వేసి చూద్దాం ఏ కలర్ వస్తుందో అని. మనకి పాట్స్లో డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, వాటిని కవర్ చేయడానికి నేను రైస్ బ్యాగ్ని కట్ చేసి పెట్టాను అనమాట. నా దగ్గర స్టోన్స్ అవి లేవు. వీటిలోంచి కూడా వాటర్ ఫ్లో బాగా ఉంటుంది. సో అందుకని ఇవే కట్ చేసి హోల్స్ అన్నిటినీ ఫిల్ చేశాను. శ్రేయాంష్కి హాలిడే అనమాట ఈరోజు. నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి వచ్చాడు. సో ఏం చేస్తావు అంటే నేను విత్తనాలు వేస్తాను అని చెప్పాడు. లాస్ట్ ఇయర్ కూడా నాతో పాటు వచ్చి విత్తనాలు వేయడం ఒక ఐడియా ఉంది. సో నేను పక్క నుండి వీటితో విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను. మన నెక్స్ట్ జనరేషన్కి ఆర్గానిక్ ఫుడ్ వాల్యూస్ అనేవి తెలియాలి. ప్రజెంట్ ఇప్పుడు మేము చేస్తున్న బాల్కనీలో అస్సలు ఎండ రాదు. బట్ ఎట్లా మొక్కలు పెరుగుతాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్ నాకు. కొంచెం బాల్కనీకి ఎదురుగా కాస్త ఎండ వస్తుంది. లోపలికి బయటికి షిఫ్ట్ చేస్తూ ఈ ప్లాంట్స్ని పెంచుతున్నాను. నెక్స్ట్ ఎట్లా ఉన్నాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను.
ఈ పాట్లో మేము పాలకూర సీడ్స్ వేయడానికి చూస్తున్నాము. అండ్ ఈ పాలకూర వేసేటప్పుడు ఒక 1.5 ఇంచ్ వరకు మనం హోల్ చేసి అందులో వేసామనుకోండి స్ట్రైట్గా వస్తాయి. ఒకటి కాకుండా 2 విత్తనాలు వేసుకున్నాను ఈసారి. లాస్ట్ టైం ఒక విత్తనం వేసినప్పుడు పక్కకి వరిగిపోయినాయి అనమాట. సో రెండిటికి జాయింట్గా ఉంటుందని 2 సీడ్స్ వేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు విత్తనాలు వేసిన ఆ హోల్స్ని కవర్ చేసుకోవాలి కదా, పైన మట్టిని నార్మల్గా అటు ఇటు జరిపేస్తే పైన ఒక లేయర్ లాగా వెళ్ళిపోతుంది. సో మనం తర్వాత వాటరింగ్ చేసుకోవచ్చు. ఈ పాట్లో నేను బెండకాయ సీడ్స్ వేస్తున్నాను. బెండకాయ మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. ఒక 5-6 ప్లాంట్స్ వచ్చాయి. ఒక 2 మొక్కలు అయితే వర్షానికి ఇరిగిపోయాయి. 2 ఇంచ్ డెప్త్లో ఒక హోల్ తీసి అందులో విత్తనాలు వేసాము. ఒక్కొక్క విత్తనం అయితే సరిపోతుంది, ప్లాంట్స్ బాగా వస్తాయి బెండకాయలు. ఆ హోల్స్ని కవర్ చేసేసేలాగా ఇంకా మట్టి అంతా స్ప్రెడ్ చేసేసాము. నెక్స్ట్ వచ్చి ఇది బీన్స్ అనమాట. బీన్స్ చాలా త్వరగా పెరుగుతుంది అండ్ కాయలు కూడా కాస్తాయి. మనకి చిన్న బాల్కనీస్ ఉన్నా కానీ ఈ బీన్స్ని మనం చాలా బాగా గ్రో చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర రెండే రెండు విత్తనాలు ఉన్నాయి. ఆ 2 విత్తనాలు వేసాను. 2 విత్తనాలకి మొక్కలు చాలా బాగా వచ్చాయి.
ఈ బీన్స్ అనేది తీగ వెరైటీ కాబట్టి విత్తనాన్ని మనం వేసుకునేటప్పుడే మినిమం 2 ఇంచ్ డెప్త్ ఉండాలి. భూమి పై పైనే కనుక ఈ విత్తనాలు వేసామనుకోండి చాలా త్వరగా కాయలు వచ్చేస్తాయి. కాయ కట్ చేసినప్పుడే వేళ్లతో సహా వచ్చేస్తుంది తీగ మొత్తం. అదొక్కటి మైండ్లో పెట్టుకుని ఈ విత్తనం వేసేటప్పుడు కొంచెం లోపల నుంచి వేయండి. ఈ విత్తనాలు వచ్చేసి బెల్ పెప్పరు, మనం బెంగళూరు మిర్చి అంటాము లేదా క్యాప్సికమ్ అంటాం కదా. ఇవి కలర్ఫుల్ క్యాప్సికమ్ అనమాట. రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది. అన్ని విత్తనాలు మిక్స్ అయిపోయాయి. సో ఏదో ఒక విత్తనం వేస్తున్నాను, వస్తాయి కదా, ఏదొచ్చినా మనకి బెటరే కదా అన్నట్టు వేసేస్తున్నాను. బీన్స్ తర్వాత చాలా త్వరగా గ్రో అయిన ప్లాంట్ ఏంటి అంటే నేను బెల్ పెప్పర్ అనే చెప్తాను. చాలా హెల్తీగా గ్రో అయింది. కొంచెం మనం కేర్ ఇచ్చామంటే మంచిగా కాయలు కూడా కాస్తాయి. ఇంట్లో యూస్ చేసే ధనియాలు వేస్తుంటే కొత్తిమీర సరిగా రావట్లేదన్నమాట. చాలా డేస్ పట్టేస్తుంది, అయినా కానీ చిన్న మొక్క కూడా రావట్లేదు. సో నేను ఇది స్టోర్ నుంచి తీసుకొచ్చాను. $2.49 పడింది ప్యాకెట్ వచ్చి. ఈ ధనియాన్ని మనం కొంచెం క్రష్ చేసామనుకోండి, ఒకటి కాకుండా 2 విత్తనాల్లా వస్తాయి కదా. సో నేను క్రష్ చేస్తున్నాను. క్రష్ చేసి వీటిని కూడా పాట్లో వేసేసాము. ఫస్ట్ నేను పాట్లో సాయిల్ని కొంచెం లూజ్ చేసుకుని ఆ పైన మట్టిని కొంచెం పక్కకు తీసుకున్నాను. అలా నార్మల్గానే జల్లేయచ్చు, జల్లేస్తే సరిపోతుంది. కొంచెం దగ్గర దగ్గరగా వేసామనుకోండి మనం వాటరింగ్ చేసేటప్పుడు కూడా మొక్కలు అనేవి పడిపోకుండా ఉంటాయి. సో నేను అన్నీ దగ్గర దగ్గరగా వేసుకున్నాను. ఇప్పుడు ఈ విత్తనాల్ని కవర్ చేయాలి కదా, మనం ఏం చేస్తామంటే ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ సాయిల్ తీసుకుని నెమ్మదిగా చిలకరించినట్టు వేస్తామన్నమాట. ఒక సింగిల్ లేయర్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసారనుకోండి మట్టి, విత్తనం పైకి రావడానికి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కసారి లోపలే చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో సింగిల్ లేయర్ వేస్తే సరిపోతుంది. ఇంట్లోనే టమాటో అండ్ మిర్చి కూడా ఉంటే వేసాము, ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి.
2 ఇంచ్ ప్లాంట్స్ అయితే వచ్చాయి. టమాటో అండ్ మిర్చి కూడా. ఆ ప్లాంట్స్ని కూడా రీపాటింగ్ చేసాము, లాస్ట్లో యాడ్ చేస్తాను. మామూలుగా వాటర్ చిన్నగా చిలకరించాలన్నమాట. వర్షం వాటర్ ఎలా పడుతుందో అలాగా చిలకరించామనుకోండి సరిపోతుంది. బాగా పోసేసారు అంటే విత్తనాలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. సో that మనకి ప్లాంట్స్ అనేవి పైకే రావు. ప్రజెంట్ ఈ మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. బెండకాయ మొక్కలు కూడా చాలా హెల్తీగా గ్రో అయ్యాయి. నేను ముందు చిన్న పాట్లో వేసాను, కొంచెం చిన్న చిన్నవి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ స్క్వేర్ పాట్లోకి చేంజ్ చేశాను. ఈ పక్కనే 2 పాట్స్ ఉన్నాయి కదా, అందులో పాలకూర ఉంది, అది మొత్తానికి వ్యానిష్ అయిపోయింది. బెల్ పెప్పర్ బాగా గ్రో అయింది. టమాటో అండ్ మిర్చి ఎగ్ షెల్స్ దాంట్లో పెంచాను, అవి కూడా నేను చూపిస్తాను. హూస్టన్లో స్టార్మ్ వచ్చిందని చెప్పాను కదా, చాలా పెద్దగా వచ్చింది. మేమున్న ఏరియా అంత పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదు, కానీ కొన్ని ఏరియాస్ అయితే చాలా బాగా ఎఫెక్ట్ అయ్యాయి. ఆఫీస్కి, స్కూల్కి కూడా హాలిడేస్ ఇచ్చారు. రోడ్ పైన సిగ్నల్స్ వర్క్ చేయలేదు, కరెంట్ లేదు స్కూల్స్కి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ గ్లాసెస్ అన్నీ పగిలిపోయాయి. స్క్వేర్ పాట్లో ఉన్న ఓక్రాని ఒక్కొక్క ప్లాంట్ని విడివిడి పాట్స్లో వేశాను. ఒక్కొక్క పాట్లో 2-2 ప్లాంట్స్ వేశాను. 7-8 ప్లాంట్స్ వచ్చాయి. 2-3 ప్లాంట్స్ అయితే చనిపోయాయి. అండ్ లాస్ట్కి 5 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. వీటికి కాయలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇది అలోవెరా ప్లాంట్. తెచ్చినప్పుడు ఒక 6 ప్లాంట్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇంకా చాలా ప్లాంట్స్ అయిపోయాయి. ఇంకా నేను వీటిని చేంజ్ చేయాల్సి వస్తుందన్నమాట. అన్నీ విడివిడిగా తీసేసి ఒక్కొక్క పాట్లో వేశాను. టోటల్ 10 ప్లాంట్స్ వరకు ఉన్నాయి. చిన్న చిన్న అలోవెరా ప్లాంట్స్ని ఈ పాట్లో వేశాను. బేస్ అంతా కాస్త ఎంటీగా అనిపించింది. సో అందుకని ఒక 6 ప్లాంట్స్ని దీని చుట్టూతా ప్లాంటింగ్ చేశాను. ఇది నేను క్రోగర్లో తీసుకున్నాను. ఒక్క పాట్లో 4 roseplant ఉన్నాయి. అండ్ చాలా వర్త్ అనిపించింది. రెడ్యూస్డ్ ప్రైస్ సెక్షన్ ఉంటుంది. ఫ్లవర్స్ అవి దొరికే ప్లేస్లోనే మనకి ప్లాంట్స్ కూడా పెడతారు క్రోగర్లో. ఈ పాట్ వచ్చి నాకు $4కి వచ్చింది. 4 ప్లాంట్స్ $4 అనమాట. ఫ్లవర్ కలర్ అయితే తెలియలేదు. మోస్ట్లీ నా డ్రెస్ కలర్ అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను వేసుకున్న డ్రెస్ కలరే అనుకుంటున్నాను. సూపర్ మార్కెట్లో కొనుక్కున్నప్పుడు మనకి ఎగ్స్ ఇందులో వస్తాయి కదా, ఇందులో కొంచెం మట్టి వేసి ప్లాంట్స్ పెట్టాను అనమాట. ఇందులో టమాటో, మిర్చి వేసాను. కాస్కో నుంచి తెచ్చుకున్నాను టమాటో, అవి చాలా బాగుంటాయి అన్నమాట ఆ సీడ్స్. అండ్ ఇండియన్ స్టోర్ నుంచి మిర్చి తెచ్చుకుంటాం కదా, ఆ మిర్చి సీడ్స్ వేసాను. ఎండుమిర్చి వేయలేదు, ఎండుమిర్చి కన్నా పచ్చిమిర్చి బాగా వచ్చాయి. మిర్చి ప్లాంట్స్ని కూడా ఈ స్క్వేర్ పాట్స్లోకి రీపాటింగ్ చేశాను. చూసారా, వీటి ఆకులు కూడా ఏదో ఇన్సెక్ట్ వచ్చి తినేస్తుంది. అక్కడ చూస్తే ఇన్సెక్ట్ ఏమీ కనిపించట్లేదు. బట్ మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు సజెషన్స్ ఇవ్వండి, ఏ ఇన్సెక్ట్ ఏంటి ఎట్లా తొలగించాలి అని చెప్పి. ఇవి వచ్చేసి మన టమాటో కూడా కొన్ని కొన్ని ఆకులు అట్లానే అయిపోతున్నాయి. ఈవెన్ ఈ వెజిటేబుల్ ప్లాంట్సే కాదు, అలోవెరా కూడా అలానే అయిపోయిందనమాట. స్టార్మ్ వచ్చిన తర్వాతనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఏ ఇన్సెక్ట్ ఏంటి అనేది కూడా నాకు తెలియట్లేదు. ప్లీజ్ మీకు ఏమైనా తెలిస్తే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి, సో that నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది వచ్చేసి బెల్ పెప్పర్ ప్లాంట్స్. వేసిన అన్ని సీడ్స్ కూడా వచ్చాయన్నమాట.
చాలా బాగా హెల్తీగా గ్రో అయింది. ఒకే పాట్‌లో ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయంటే దానికి న్యూట్రిషన్ సరిపోదు కదా! సో, దీన్ని కూడా రీపాటింగ్ చేశాను. ఈ ప్లాంట్‌కి కూడా సేమ్ ప్రాబ్లమ్ ఉంది. ఏదో ఇన్సెక్ట్ వచ్చి తినేస్తుంది. హోల్స్ పడిపోతున్నాయి ఆకుల మీద. చిన్న చిన్న ప్లాంట్స్ కదా! స్టార్మ్ దెబ్బకి మొక్కలైతే విరిగిపోయాయి. స్ట్రైట్‌గా వచ్చిన మొక్కలు మొదలు పైన విరిగిపోయినాయి అనమాట. మొక్క విరిగిపోయినంత వరకు భూమిలోకి పాతి పెట్టేశాను. ఫైనల్‌గా ఇవి నేను టెక్సాస్ వచ్చిన తర్వాత పెంచుతున్న మొక్కలు. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అవన్నీ ఇంట్లో పెట్టాను. ఇవి అవుట్‌డోర్ ప్లాంట్స్ కాబట్టి కొంచెం ఎండ తక్కువ అయిందని చెప్పి బాల్కనీకి బయట కొంచెం స్పేస్ ఉంటే ఇక్కడ పెట్టి పెంచుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel Suhitha Vlogs USA. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.